అందరికీ నమస్తే అండి. ఈరోజు పాడేరు కాంప్లెక్స్ పక్కన, ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన ఉన్నామండి. ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన గతంలో టెండర్లు వేశారు. టెండర్లు వేసి ఈ యొక్క షాపులు స్థానిక గిరిజన నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో టెండర్లు తీసుకున్నారు గిరిజనుల పేరు మీద. కానీ ఈరోజు చూసినట్లయితే ఇటువైపు ఉన్న షాపులకి కానీ, కాంప్లెక్స్ అటువైపు ఉన్న షాపులకి కానీ ఒక్క గిరిజనుడికి కూడా ఉపాధి కల్పించలేదు. ఒక్క గిరిజనుడికి కూడా ఈ షాపులు రెంట్కి ఇవ్వలేదు. మరి ఎవరి పేరు మీద ఈ షాపులు రెంట్కు తీసుకున్నారో తెలీదు. దీని వెనకాల సూత్రధారులు ఎవరున్నారో తెలియదు. నిజానికి వాస్తవంగా చెప్పాలంటే పాడేరు ఐటీడీఏ దేనికి ఉందండి? ఇక్కడ స్థానిక గిరిజన నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఐటీడీఏ ఉంది. స్వయంగా ఐటీడీఏ షాపులు నిర్మించి గిరిజన నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ యొక్క గిరిజన ప్రాంతంలో పాడేరు 11 మండలాలకి సంబంధించి చాలామంది బీఈడి కానీ, డిఈడి కానీ, పీజీ, పిహెచ్డి చదివి చాలామంది గిరిజన నిరుద్యోగులు ఉపాధి లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నారు. ఎందుకంటే వారికి సరైన ఉపాధి లేదు. ఉపాధి కల్పించాల్సిన పాడేరు ఐటీడీఏ అధికారులు ఉపాధి కల్పించడం లేదు. కనీసం ఇక్కడ టెండర్ వేశారు, ఇటువైపు షాపులు అటువైపు షాపులు టెండర్ వేశారు. ఈ షాపులైనా గిరిజనులకు ఇస్తారేమో, ఏదో టీ బడ్డీ, ఇంటర్నెట్ సెంటరు, ఏదో తమకు నచ్చిన విధంగా ఏదో ఉపాధి చూసుకుందామంటే అది కూడా కల్పించాల్సిందే పోయి ఈరోజు ఏంటంటే మొత్తం నాన్ ట్రైబల్ పెత్తనం అయిపోయింది. ఇక్కడ ఉన్న అధికారులు నాన్ ట్రైబల్కి కొమ్ము కాస్తున్నారు. ఇక్కడి మొత్తము రాజకీయ పార్టీలు కూడా ఈ బూర్జా పార్టీల తరపున పోటీ చేసి మన ఆదివాసీ ప్రజలు కూడా గమనించాల్సింది ఒకటి ఉంది. ఏ నాయకుడైతే బూర్జా పార్టీ నాయకుడు ఇక్కడ టికెట్ ఇస్తాడో ఆ పార్టీ నాయకులకి మనం ఓట్లు వేస్తే ఆ నాయకుడు చెప్పిన మాట ఇక్కడ ఉన్న ఆదివాసీ నాయకుడు వింటాడు తప్ప ఇక్కడ ఆదివాసీ చెప్పిన మాట అక్కడ పైనున్న అగ్రకుల పార్టీ నాయకులు వినే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ ఒకటి మాత్రం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న హక్కులు అమలు జరగటం లేదు. ఇక్కడ నాన్ ట్రైబల్ రాజ్యాంగం నడుస్తుందని స్పష్టంగా చెప్పవచ్చు. టీ షాపు నుంచి హోటల్ లాడ్జ్ మొత్తం నాన్ ట్రైబల్ పేరు మీదనే ఉంది. ఇక్కడ బినామీ పేర్లతో మొత్తం వాళ్ళే అక్రమంగా మొత్తం దౌర్జన్యంగా మొత్తం వాళ్ళే డబ్బులు సంపాదించుకుంటున్నారు, అన్ని వ్యాపారాలు వాళ్ళే చేసుకుంటున్నారు. మనకు ఉపాధి లేదు, ఏమీ లేదు. మాట్లాడితే ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి పండిస్తున్నారని ఒకే ఒక కారణం చెప్తారు. ఏ అగ్రకుల పార్టీ నాయకులు వచ్చినా సరే, ఏ లీడర్ వచ్చినా పాడేరు గిరిజన ప్రాంతంలో గంజాయి ఉంది, గంజాయి ఉంది, గంజాయి ఉన్నది. అవునని గంజాయి ఉంది కాదనము, గంజాయి నిర్మూలించాల్సిన బాధ్యత కూడా ఉంది కాదనం. కానీ ఆదివాసీ నిరుద్యోగులకు ఎందుకు ఉపాధి కల్పించడం లేదు? మాకున్న రిజర్వేషన్ ఉద్యోగాలు మాకు ఎందుకు ఇవ్వట్లేదు? జీవో నెంబర్ పునరుద్ధరణ చేసి 100కు 100% ఉద్యోగాలు మాకు ఇవ్వాలి. మాకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు? మాట్లాడితే గంజాయి అని ఒక్క పదం మాత్రమే మీరు వాడుతున్నారు. ఇక్కడ మరి ఉపాధి లేనప్పుడు మేమేం చేయాలండి? ఎక్కడ వెళ్ళి మేము చావాలి? మాకు ఉపాధి కల్పించాల అవసరం ఇక్కడ ఉన్న ఐటీడీఏకి ఎందుకు లేదు? ఐటీడీఏలో ఆదివాసులకు ఎన్ని పోస్టులు ఉన్నాయి? టీటీపీని అందించే అటెండర్ పోస్టులు, రికార్డులు అందించే పోస్టులు మాది. పెద్ద పెద్ద పోస్టులు అంతా నాన్ ట్రైబల్స్దా. ఇది ఎక్కడ న్యాయం? ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకు ఉద్యోగాలు ఎందుకు లేదు? ఎందుకంటే ఇక్కడ మనం గెలిపించిన నాయకులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీరు చట్టసభల్లో వెళ్ళి మన కోసం ప్రశ్నించటం లేదు. ఆదివాసీ ప్రజలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మోసపోవద్దు. మన కోసం నిలబడే నాయకులను గెలిపిద్దాం. ఈ యొక్క నాన్ ట్రైబల్ యొక్క పెత్తనాన్ని మనం సహించేది లేదు, తరిమి కొడదాం. ఆదివాసీ రాజ్యం రావాలి. ఆదివాసులకి పూర్తి అధికారాలు ఉంది. ఆ అధికారాలను మనం హక్కులను సాధించుకోవాలంటే మన ఆదివాసీ పార్టీలను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ గమనించి ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.